Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ యాజ్ it ఈస్‌గా మనం ట్రేడ్ సెటప్ ఎలా చెప్పామో అదే విధంగా మనకు రెసిస్టెన్స్‌లో సేల్ పెట్టుకున్నామో అది దాన్ని బేస్ చేసుకొని మనకైతే ఈరోజు ప్రాఫిట్ జరిగింది. ఈరోజు అయితే థౌ థౌసండ్ పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. ఈరోజు లోయెస్ట్లో వచ్చేసి fifty one thousand seven eighty two, highest high వచ్చేసి fifty two thousand seven hundred sixty. ఈరోజు మార్కెట్ మంచి మూమెంటం జరిగింది. ఫ్రైడే యాక్చువల్లీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఎప్పుడును, మార్కెట్ ఎప్పుడైతే కొత్త ప్రీమియమ్స్ ఓపెన్ అవుతాయో మార్కెట్ కొంచెం మూమెంటం ఉండబోతుంది బ్యాంక్ నిఫ్టీలోని. సో అలా అదేవిధంగా ఈరోజు అయితే మంచి మూమెంటం జరిగింది. So three ninety four points market అయితే డౌన్ అయ్యి fifty one thousand nine zero six దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయిపోయింది. సో ఈరోజు మార్కెట్లో మనం అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం వెంటనే కాల్ ఆప్షన్ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఏదైతే ఈ లెవెల్ ఏదైతే ఫాలో అయిందో ఇది ఒక ట్రాప్ లెవెల్ అనమాట. ఈ లెవెల్లో చాలా మందికి లాస్ వచ్చింది, ఎందుకంటే మార్కెట్ అన్ఎక్స్పెక్టెడ్ ఫాల్ అనమాట. ఇది ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ లెవెల్లో ఇక్కడ మార్కెట్ ఫాలో అవుద్దని. సో ఈరోజు అయితే ఖచ్చితంగా ఈ లెవెల్లో ఎవరైతే మార్కెట్లో ఒక బయింగ్ సైడ్ ప్లాన్ చేసుకొని ఒక లాంగ్ ఒక లాంగ్గా వెయిట్ చేశారో, అంటే my like ఎలా చెప్పనంటే మీకు ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ three hundred three hundred premium రేట్లో కొన్నప్పుడు సో వాళ్ళ టార్గెట్ ఎప్పుడైతే ఫోర్ హండ్రెడ్ పెట్టుకుంటారో వాళ్ళకైతే ఈ రోజు అయితే ఖచ్చితంగా లాస్ ఉందని చెప్పాలి. స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయి ఉంటుంది. సో ఈ రోజు అయితే హ్యూజ్గా లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఏ విధంగా ఉంటుందో చెప్తే చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్లో మీరు చూడాల్సిన లెవెల్ ఏంటంటే మార్కెట్ ఓపెనింగ్ చూడాలన్నమాట. నైన్ ఫిఫ్టీన్లో మార్కెట్ ఓపెన్ అవుద్ది కదా, ఆ లెవెల్ చూడండి. నైన్ ఫిఫ్టీన్లో మార్కెట్ ఓపెన్ అయిన లెవెల్ చూసుకొని దాని బేసిస్గా మీరు కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఈ లెవెల్ చూసిన తర్వాత మీరు ఎంట్రీ అనేది ఇవ్వండి. ఓకేనా? అండ్ నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎలా పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.